Welcome to Brunda Engineering Academy. మన ఛానల్లో ఉన్నటువంటి పాలిటెక్నిక్ జాయిన్ అయ్యి అవ్వాలి జాయిన్ అవ్వాలి అనుకున్నటువంటి స్టూడెంట్స్కి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటి అంటే స్పాట్ అడ్మిషన్స్కి సంబంధించినటువంటి అప్డేట్ అన్నమాట. అంటే స్పాట్ అడ్మిషన్స్ అంటే మీకు ప్రజెంట్ ఫేజ్ వన్లో కానీ ఫేజ్ టూలో కానీ మీకు నచ్చిన చోట రాకపోతే లేదా నచ్చిన బ్రాంచ్ రాలేదు, మీరు డిస్సాటిస్ఫాక్షన్గా ఉంటే కనుక మీరు మీరు ఏదైతే కాలేజీ అనుకుంటున్నారో ఆ కాలేజీలో ఆ బ్రాంచ్ కనుక ఖాళీగా ఉంటే ఆ కాలేజీకి వెళ్ళి స్పాట్ అడ్మిషన్ మీరు పొందవచ్చు. ఓకే, సో దానికి సంబంధించినటువంటి అప్డేట్ ఒకటి రావడం జరిగింది. సో ముందుగా మీ ఈ వీడియో చూసే వాళ్ళకి ఒక రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరు పాలిటెక్నిక్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయినట్లయితే కనుక పాలిటెక్నిక్ సబ్జెక్ట్స్తో పాటుగా ఈ సెట్ ప్లస్ జాబ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి ఫస్ట్ ఇయర్ నుండి అనేది మన యొక్క ఇన్స్టిట్యూట్ వైపు నుండి ఒక ప్రోగ్రామ్ అనేది రన్ అవుతుంది. దాని యొక్క డీటెయిల్స్ కోసం మీరు ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Now coming to this spot అడ్మిషన్కి వచ్చేసరికి మీరు ఏదైతే కాలేజీలో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారో ఆ కాలేజీకి వెళ్ళి ఏ రోజున అంటే అది దానికి కూడా డేట్ ఇచ్చారు, జూలై థర్టీ ఫస్ట్న. జూలై థర్టీ ఫస్ట్న మీరు స్పాట్ అడ్మిషన్ అనేది పొందవచ్చు. సపోజ్ మీరు ఒక గవర్నమెంట్ పాలిటెక్నిక్ అనుకున్నా లేదా ఒక ప్రైవేట్ పాలిటెక్నిక్లో సీట్ రావాలి అనుకుంటే అక్కడ ఉన్నటువంటి ఆఫీస్లో మీరు ఈ రోజున జూలై థర్టీ ఫస్ట్ని కనుక మీరు ఆ కాలేజీకి వెళ్ళి మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా వాళ్ళకి వెరిఫికేషన్ చేయించుకుని అడ్మిషన్ పొందవచ్చు. దీనికి పాలిసెట్ పాలిసెట్ అనేది క్వాలిఫై అవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఓకే, పాలిసెట్ రాసినా రాయకపోయినా ప్రాబ్లం లేదు. ఇన్ కేస్ మీకు ఫస్ట్ ఫేజ్ సెకండ్ కౌన్సిలింగ్కి వెళ్ళినా కానీ ఆ సీట్ నచ్చలేదు అనుకుంటే కనుక మీరు ఎలా స్పాట్ అడ్మిషన్కి అయినా కానీ మీరు వెళ్ళవచ్చు. అయితే ఏంటంటే స్పాట్ అడ్మిషన్ ప్రాసెస్ ద్వారా మీరు అడ్మిషన్ పొందినట్లయితే మీకు ఫీజు రియంబర్స్మెంట్ అనేది రాదు. ఫీజు రియంబర్స్మెంట్ అనేది రాదు. ఫీ అనేది మీరే కట్టుకోవాలి. ఫీ అనేది ఉంటుంది. గవర్నమెంట్ పాలిటెక్నిక్ అయితే twenty five thousand, private government polytechnic అయితే four thousand seven hundred rupees, next private polytechnic అయితే twenty five thousand rupees college ఫీజుగా ఉంది. ఈ ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ వచ్చేసరికి గవర్నమెంట్ పాలిటెక్నిక్కి, ట్వంటీ ఫైవ్ థౌజండ్ వచ్చేసరికి ప్రైవేట్ పాలిటెక్నిక్కి. సో ఆ ఫీజు డీటెయిల్స్ కూడా మీకు కాలేజీలో చెప్తారు. సో దాన్ని బేస్ చేసుకుని మీరు ఫుల్ ఫీ అంతా కూడా మీరే పే చేసుకోవాల్సినటువంటి నెసెసిటీ అయితే ఉంటుంది. ఎలాంటి ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఉండదు. ఓకే, నెక్స్ట్ మీరు అంటే మీరు ఏ కాలేజీలో జాయిన్ అయినా కానీ మీకు అక్కడ అంటే పాలిటెక్నిక్ సబ్జెక్ట్స్ ఫెయిల్ అవుతాము అనేటువంటి భయం ఉన్నా, లేదంటే ఫస్ట్ ఇయర్ నుండే మనం ఈ సెట్ అనేది నేర్చుకోవాలి, ఈ సెట్ ఎగ్జామ్ ఈ సెట్ ర్యాంక్ అనేది బాగా రావాలి, మంచి ర్యాంక్ రావాలి అనేటువంటి ఒపీనియన్, ప్లస్ పాలిటెక్నిక్ అయిన వెంటనే ఇమీడియట్గా జాబ్ రావాలి, నాకు బీటెక్ చేయను జాబ్ రావాలి అనేటువంటి ఆలోచన ఎవరికైనా ఉన్నా కానీ మీరు ఈ యొక్క ఇన్స్టిట్యూట్ నెంబర్కి కనుక కాంటాక్ట్ అయితే మీకు దాని యొక్క ప్రోగ్రామ్ యొక్క డీటెయిల్స్ అనేది మీకు చెప్పడం జరుగుతుంది. ఓకే, ఇంకా ఈ వీడియో ఎవరన్నా వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe Brunda Engineering Academy channel. Thank you for watching.